ఆయన దేశముతోటి కాలముతోటి సంబంధం లేకుండా లోకంలో ఎవ్వరైనా సరే విడుదల పొంది మళ్ళీ మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం లేకుండా జనన మరణ చక్రము నుండి తప్పుకోవాలి అనుకున్న వాళ్ళు ఏది తెలుసుకోవాలో, ఏది అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవాలో అటువంటి పరమాద్భుతమైనటువంటి భగవద్గీతని లోకానికి అందచేశాడు. అందుకే కృష్ణం వందే జగద్గురుం, ఆయన జగద్గురువై అర్ధరాత్రి రావడానికి కారణం అది. అజ్ఞానం అనేటటువంటి చీకటిని పోగొట్టగలిగినటువంటి గొప్ప జ్ఞానప్రదాత. అటువంటి పరిపూర్ణావతారమైనటువంటి కృష్ణావతారం మనందరికీ కూడా భగవద్గీతని అనుగ్రహించింది. అందుకే అసలు కృష్ణావతారంలో ఇన్ని సమన్వయమైనట్టుగా బహుశా ఏ ఇతర అవతారమునందు కూడా ఈ సమన్వయం మనకి కనపడదు. అంత గొప్ప అవతారం శ్రీకృష్ణావతారం. అటువంటి శ్రీకృష్ణావతారాన్ని మీరు పరిశీలనం చేస్తే మీరు ఏ కోణంలో వృద్ధిలోకి రావాలనుకుంటున్నారో ఆ కోణంలో కృష్ణుడు మీకు దార్శనికుడై నిలబడతాడు. అది కృష్ణావతారం యొక్క గొప్పతనం.